చెట్ల కిందికి వచ్చినాం. ఇంటికాడ వండుకొని వచ్చి ఈడ తింటున్నాం. <laughs>
పిచ్చి లేచింది నాకు.
నీకే లేచింది, నాకు కాదు. మా అమ్మ, మా అమ్మ అన్న, మా హస్బెండ్ కాదు, నా పతి దేవుడు.
ఆగవు ఆగవు. కన్నా
<laughs> ఏ గలాంటివి మనం అనొద్దు, అనను కూడా నేను.
కన్నా అంటే
ఎందుకట్లా?
ఫోటో దిగుతా ఒకటి.
ఓ నీకు ఎంజాయ్.
ఇదే మై ఇదన్న పెట్టు. పెట్టేసి ఇంకెందుకు.
బాగుంది, చుట్టూ ప్రశాంతమైన వాతావరణం. ఎటు పోయిన ఫోటో దిగుతా అని సెల్ఫీ దిగుతున్నా అటు పోయి.
అద్దం అద్దం
ఆహా
dragon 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 dragon
అంతేనా?
My
dragon my
నేను చెప్తా అట్లా.
పాట పాడు. అన్నయ్య వచ్చినాడో వెన్నెల వెలుగులు తెచ్చినాడో.
పర్సులా ఇరవై రూపాయలు ఒకటి ఉన్నదా? పత్తా అది నీ జేబులో దస్తా ఇరవై రూపాయలు ఒకట
ఆ?
ఏం ఉందా? ఇరవై రూపాయల నోటు ఉంది.
మీది మీదికి లేచిందని అంటున్నా.
నాకు నాకు ఇంకే నాకు ఇరవై ఇరవై రూపాయల నోటు.
ఏనా
మీదికి పోతున్నాయి అవి, అందుకే చెప్పిన.
నేను చెప్తా, సెట్టింగ్ చేస్తా, సేమ్ అట్లా ఫోటో ఒకటి.
ఎట్లా ఎట్లా ఇది చూడు.
కొంచెం ఈ మమ్మీ అది అది టీమే.
ఏందయ్యా
తక్కువ
అలా ఉన్నా
అది ఇట్లా పెట్టినా నేను ఆడ నిలబడడం కొంచెం ఇట్లా పెంచు అంతే.
ఎవరు వస్తలేరు.
వాటి
ఇది ఎవరు బాయో ఏమో తెలియదు.
ఇట్లా పెట్టు,
ఈయన బావ
ఆ?
మా బావ.
అను బావ బావ బాక్ పొయ్యిల బుర్ది బుక్.
ఆడ పట్టుకోకు మరి లెన్స్ ఉంటాయి ఇది మొత్తం. ఇగో ఇప్పుడు మరి ముద్రలు పడతాయి.
ఇప్పుడు అదంతా ఫోటో దిగడానికి వచ్చిన కష్టాలా? ఎదిగినట్టే నువ్వు. <laughs>
అవేం రావద్దు, కాలు
కాలు అద్దాలు రావాలి చూడు, చెప్తున్నా.
కాలు అద్దాలు.
అద్దాలు రావాలి.
ఇది ఏం రావద్దు చూడు మై, అది ఇవేం రావద్దు కింద.
అవేం రావు.
<chuckles> ఒలిసేయమ్మ చూద్దాం తిను. పడిపోతావే, పడిపో. ఇలా పెట్టు.
ఒకసారి ఫోటో ఎట్లా వస్తుంది చూద్దాం.
తీయగుందా అమ్మ? ఒకటి తిను. ఒకటే
ఇదేనా?
తీయగున్నాయి.
ఐదు ఎట్లా అయింది ఫోటోలు?
బాగుందా? కిరాక్ దించినవే.
అయ్యా
నువ్వు నువ్వు కూడా తొందరలో ఫోటోగ్రాఫర్ అవుతావు.
అయ్యా
ఏయ్ అవ్వా, బాగా వచ్చింది కదా.
పాన్ కూడా దించు సాయి.
ఇగో నీకో ముక్క నాకో ముక్క.
దించా దించా
సాయిగో తీయగుంది.
నిలబడు మమ్మీ, నీకు ఒకటి ఫోటో దింపుతా.
మీరు మీరే దిగుతారా, మమ్మల్ని దించరా? ఏమత్తి మాకా సోకులు వద్దు ఏమన్నా.
నువ్వు దీపు, నువ్వు దీపు.
నేను దిగా.
నేను నేను ఒకటే మాట అంట, ఐదు వేలు అంటే ఐదు వేలే, నాలుగు నాలుగు వేలు తీసుకొని నేను అన్నా.
ఫుల్ తీయగుంది ఇది. ఉమ్,
నేను ఒకటే మాట అంటా, నాకు మళ్ళా మళ్ళా రాదు. ఇరవై అడిగి పది తీసుకున్నాడు, పది తీసుకుని ఇరవై అడుగుడు ఇట్లా ఉండదు నాది అన్న.
ఉమ్, ఉమ్హు,
ఏమైంది?
సరే తల్లి అన్న.
ఉమ్.
నువ్వు చేయి పెట్టు, ఇట్లా పెట్టు.
అంటే
పండుగ పండుగ చేస్తే మంచిగా అవుతారు,
ఉమ్హు,
అట్లా ఉంది.
మంచిగా ఉంటారు. పండుగ వెళ్ళినాక మంచిగా అవుతారు, పెళ్ళి అవుతుంది,
ఉమ్. కష్టాలు పోతాయంటానా నీ?
ఒక్క నిమిషం.
ఉమ్,
ఏం కాదు అంట.
ఉమ్హు,
ఎట్లా ఉంది?
వాడు ఒక్కడు సెట్ అయితే మనకు అన్ని సెట్ అవుతాయి కదా.
ఉమ్.
కొంచెం అటు తిరుగు, కొంచెం
డబ్బుకే లోకు ఉండదు అప్పుడు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు. మొత్తం కాదు, కొంచెం
ఆ, తినండి ఇది.
ఉండే అన్న తీసి మొత్తం
ఉమ్.
కిందకి లైట్ కిందకు, ఇంకా ఇంకా
మొత్తం తీయకు, ఒకటి అయిపోయినాక ఒకటి తిను.
ఒకటేసారి కూడా తినొద్దు, అప్పుడప్పుడు తినాలి.
ఉమ్,
గడ్డ.
అది తినదు పండ్లు, పండ్లు తినది, దానికి చీయలు కావాలి,
ఉమ్,
ఉండు, ఉండు, ఉండు,
కౌసు ఎక్కువ, గుడ్లు కావాలి, రోజు గుడ్లు తింటారు.
ఉమ్హు,
ఎక్కువ తిండి తింటుందా తినది,
ఉమ్,
అన్నము ఎక్కువ తినదు.
ఉమ్, ఉమ్.
ఆయనకు ఫోన్ చేయరా ఆటో ఆయన, అన్న ఈ ఆదివారం లేదు మళ్ళీ ఆదివారం
ఎవరికి
కెమెరా లెన్స్ చూడు
అన్న.
చేస్తా.
కొంచెం ఇట్రా.
పోయేటప్పుడు చేస్తావా?
ఉమ్.
ఏ సిగ్నల్ సరిగ్గా వస్తుంది రాదు,
అదే మరి అందుకని ఇంటికి పోయినాక అవుతా అది.
ఇంట్లో రాదు సిగ్నల్. ఇంట్లో కొత్తవా?
ఉహు.
వద్దు.
ఉమ్.
ఏం రా
ఇగో మై ఫోటోలు చూడు మమ్మీ. ఇగో
ఉదయం సోమవారం పంపిస్తాను నీ దగ్గరికి.
హ్మ్.
దివ్య
కిరాకు దింపినవులే, బాగుంది కదా, సూపర్ వచ్చినాయి.
ఇగో
దివ్య
అరే ప్రొఫైల్ ఫోటో పెట్టరా, మస్తు వచ్చినాయి ఫొటోస్.
ఇగో
బాగా తిను అయ్యగాడు. ఆ కిరాకు ఇచ్చి పడేసినవులే.
రెడీ అదాలి నేను
పంపాను.
ఎట్లాగో ఆడికి పోవాలి కదా మేడం.
ఉమ్,
ఏ సోమవారం అన్నా మంగళవారం అన్నా సార్ దులుపురు, బుధవారం నాడు మళ్ళీ దులు బుధవారం నాడు దులుపురు ఇక ఇండ్లు
మై మళ్ళీ ఒక ఫోటో చెప్తా సేమ్ అట్లా
ఫోన్
మళ్ళా బుధవారం
తప్ప
ఉమ్,
వచ్చా అసలు
మళ్ళీ బుధవారం దులిపితే ఇక పండుగకు శనివారం నాడే రైడ్కి.
ఒక్క నిమిషం.
ఉమ్,
వచ్చింది
రేపు శనివారం కాదు
వచ్చింది.
ఓకే.
ఉమ్,
మళ్ళా శనివారం. పక్క బట్టలు గిక్క బట్టలు అన్నీ విండేసుకో ఇక నువ్వు. ఏముంది పాస్ ఇట్లా.
చూస్. ఉమ్.
మీది ఎన్ని సంవత్సరాలు అవుతుందా మీ పెళ్ళి?
ఎయిటీన్లో అయింది. పద్దెనిమిదిలో పద్దెనిమిదిలో ఉమ్,
ఏడు సంవత్సరాలు అయిపోయిందా?
ఇటు ముందుకు రా మై.
అయిపోయిందా?
నేను ఎట్లా నేను ఇట్రా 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 ఇట్రా
అయిపోయింది.
ఇళ్ళలో పోవాలి మరి మీరు.
ఇట్రా. నేను ఎట్లా దింపినా ఏం రాకుండా
ఇల్లు లగ్గం చేయాలి. లక్ష రూపాయలు అయితే నీకు ఇల్లు లగ్గం చేస్తే మళ్ళా
సెట్.
పద్దెనిమిది
మళ్ళీ మేము బియ్యం పోయాలని.
పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు అయిపోతాయి. తొమ్మిదిలో పడతాం.
ఇటే చూస్తున్నా.
ఈ తొమ్మిదిలో చేయాలి మరి నువ్వు
కొంచెం కొంచెం
ఇప్పుడు ఏప్రిల్ ఫిఫ్త్ వస్తే తొమ్మిదిలో పడతాం.
ఇటు వస్తున్నా.
పడతావంటే మళ్ళా తొమ్మిది ఏళ్ళకు ముందుకు నువ్వు ఇల్లు లగ్గం చేయాలి.
తొమ్మిది సంవత్సరాలు
ఏ
అంటే ఇప్పుడు సంవత్సరం అంతా టైం ఉంది దీనికి. ఈ సంవత్సరం లోపు చేయాలి అయితే
వచ్చే జనవరి వరకు చేసేయాలి.
లక్ష రూపాయలు అయితే
అది
అయితే ఆటలు అంటే అదంటే ఇదంటే బియ్యం అంటే
షిట్ వేసుకొని చేయాలి.
కంపల్సరీ ఇల్లు లగ్గం చేయాలి. ఇల్లు లగ్గం చేసి సత్యనారాయణ కథ తెప్పించుకోవాలి.
ఫోన్
కడమోసం కాదు,
ఎవరు
అది వ్యూ అట్లా కాదు,
నీ కష్టాలన్నీ పోతాయని లోకేశ్వరి చెప్పింది తొమ్మిది సంవత్సరాలకు అని చెప్పిందా లేదా నీకు?
అటు ఇటు
ఫోటో ఎట్లా వస్తుంది?
అయ్యో
పుట్టకడ ఆ రోజు ఎల్లమ్మ పుట్ట అది పని నీకు నీకు చెప్పలే.
నిన్న నీకా చెప్పలే.
నీ బల్కంపేట ఎల్లమ్మ కాడికి పోయిరా నీకు తొమ్మిది సంవత్సరాలకు నీకు అన్ని కష్టాలు పోతాయి అనలే. ఇంకా సంవత్సరం అయిపోవాలి నీకు అని చెప్పలేదా?
ఏమో నాకు గుర్తులే.
అన్నకనే కదా ఒక వారం రెండు వారాలు పోయి వచ్చింది మీరు.
దానికి కాదు పోయింది.
ఇటు
అదే మరి అన్నిటి గురించి.
ఉమ్.
పైన ఏ వద్దు.
ఒక సంవత్సరం పూర్తి అయిపోయినాకనే మంచి జరుగుతుంది నీకు అన్నది కదా.
ఇక నిలబడ్డా ఇక నిలబడ్డా ఇట్లనే పట్టుకో, నువ్వు ముందుకు రా, వెనకాల ముందుకు రా.
ఈ ఫోటోలో పిచ్చోళ్ళు ఏందో ఏమో.
సాయిస్తుంటారు కదా.
ఉమ్, ఉమ్. నా ఏయ్ అన్నా ఏయ్ <laughs> నా ఏయ్.
ఆవరా
సప్పుడేకు ఏమో సప్పుడేకు నువ్వు
<laughs>
అట్లా
నిద్ర వస్తుంది కదా, నిద్ర వస్తుంది.
కొంచెం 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 కిందికి ఇది ఇది మొత్తం మొత్తం ఇంకా
అదైతే ఎట్లా వస్తుంది ఫోటో?
చుట్కీ ఏం చేస్తుందో ఏమో కనబడతలేదు క్యామ్.
ఏం అయ్యి మస్తు దింపులే ఫోటోలు.
చూపి. ఫోటోగ్రాఫర్ అయిపోతాడని చెప్పిన.
చూడు, ఇది మంచిగా వచ్చిందా?
కింది ముఖం
ఇది
బాగుంది.
కానీ కదా సరిగ్గా కిందికి వచ్చింది కొంచెం కింద
చెట్లను కొట్టే పిట్ట అది.
ఇది అది ఇది మంచి ఫస్ట్ ఇవి తర్వాత దింపిండు, ఫస్ట్ దింపిన బాగానే దింపిండు. ఇది బాగుంది.
ఫోటోగ్రాఫర్ అయిపోయిండు అయ్యాడు.
స్టిల్ స్టిల్
నాకేం తెలియదండి. నేను
ఏ బేగునా అదే పాజ్.
ఐఫోన్
నువ్వు దిగు మమ్మీ.
నేనా? నేను దిగా.
ఏ ఈడ ఎక్కువ ఫోటో దిగు, కారు ముంగట దిగు మమ్మీ.
నేను దిగా నేను దిగా నేను దిగానా?
దాపడమ్మా
నా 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 వల్ల కాదు.
సరే మన మన
అప్పుడు
ఇది ఒకసారి అందులో పెట్టు బిడ్డ.
అదే బా అలా పొలాలు పొలాలు
ఆ? ఏది? ఆగు.
మై పెట్టి నీళ్ళకి ఫస్ట్ పెట్టు.
ఏమో ఒక ఫోటో దిగటు.
మంచిగా ఉంటాయి.
నీళ్ళు ఉన్నాయా బాటిలో?
సత్యపాలు బాగుంది. నాకు ఫోటో దిగు అదే నాకు నాకు ఫోటో ఇవ్వు.
ఒక్క నిమిషం
నేను
చాలు ఇక ఒలవకు, చాలా ఒలవకు అంటున్నా.
ఆగు మమ్మీ, ఒక్క నిమిషం.
అలా పెట్టేసిన. ఒకటి ఉంది ఒలిచింది ఉన్నది కానీ వాళ్ళు అంటుంది.
వద్దు చాలా, తర్వాత తింటాం.
నీ ఇష్టం.
ఇట్లా ఫోటోలు దిగాను మామ, ఇట్లా పెట్టు మామ.
స్టిఫ్ అయ్యాక బాడీ నువ్వే కొంచెం కొంచెం
నేను బండిలో బొగ్గేసిన తీసేసిర్రా బండిలోకి వెళ్ళి.
ఇట్లా నాకు ఇట్లా
ఏమో ఇప్పుడు తీయచ్చు.
ఎప్పుడైనా సరే నేను కవర్లో కట్టి పెడతా, తీయకురా కవర్.
స్ట్రీట్గా ఒక చేయి పెట్టు జోరు లెఫ్ట్ కొంచెం ఇట్లా ఇట్లా నేను ఎట్లా పెట్టినా కొంచెం
ఎప్పుడైనా కౌసు ఉంటున్నప్పుడు అవసరం వస్తాయి.
జాలి ఉందా
ఉమ్,
కొంచెం వెనక
సీట్ వెనకాల?
ఉమ్,
మళ్ళీ.
ఉమ్. దాంట్లో పెడితేనే ఉంటుంది.
ఇట్లా నాకు కొంచెం లూజ్ లూజ్ కొంచెం మామూలుగా క్యాజువల్గా అటు ఇటు.